గత 4-5 రోజులుగా మనం విజ్ఞాన వీచికలు అని master అభిప్రాయాల మీద వచ్చిన పుస్తకాన్ని దాని వివరణ విశ్లేషణ రూపకంగా మనం సర్వస్వతంత్రమైన భావనను యోచనను చెప్పుకుంటూ ఉన్నాం. చిత్రం ఏంటంటే, నేను ఊహించనంతగా, మనం ఎవరు ఊహించనంతగా దానికి ప్రతిస్పందన రావట్లేదు. అనేక మంది దాన్ని విని ఇంటర్నెట్లో అయితే మనం దాన్ని పెట్టిన 5-10 నిమిషాలు అరగంటలోనే మనకి ప్రతిస్పందన వస్తుందంటే దాన్ని ఎంతగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారా అని నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. మొత్తం మీద ఆ సత్సంకల్పానికి తన వంతు ఆశీస్సులు ఇస్తున్న పరమాత్మకు మనం కృతజ్ఞులం. master గారు ఆశించింది కూడా అదే అని నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. మాస్టర్ని ఇంతకు ఈ పుస్తకం ఎందుకు రాస్తున్నారు సార్ మీరు అని అడిగితే, కేవలము గుడ్డి ఆస్తికులైన మనుషులు ఈ సమాజంలో తయారవటం నాకు సమ్మతం కాదు గనక. అది వివరిస్తే, అంటే ఒకడు భక్తుడిగా ఉండటం, ఒక ఆవిడ ఏదో పూజలు పునస్కారాలు చేయటం, ఇది కాదు సమాజానికి ఉత్తమ వ్యక్తిత్వ వికాసం ఉన్న మానవుల యొక్క సముదాయానికి కావాల్సింది. ఏది కావాలంటే అన్వేషకుడైన భక్తుడు, అన్వేషకుడైన భక్తురాలు లేదా ఆస్తికుడు అంటే ఏమిటి? అతడు ఏమి చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో, దాని పర్యవసానం ఏమిటో, ఫలితం ఏమిటో తమకెంతవరకు తెలుసో అవి క్షుణ్ణంగా ఎరిగిన మేధోనిధులైనటువంటి హృదయ స్ఫూర్తి కలిగిన మానవుల కోసం అన్వేషకులను తయారు అయ్యేలాగా ప్రేరేపించడం కోసం మాత్రమే నేను ఈ గ్రంథం రాశాను అని చాలా స్పష్టంగా ఆయన ముందు మాటలోనే రాశారు. అంటే సమాజంలో మానవులందరూ ఏమండి భక్తులైపోతే సరిపోద్ది కదా, పూజలు చేసేస్తే సరిపోతుంది, ధ్యానం చేస్తే సరిపోతుంది, తర్వాత షిరిడి సాయిబాబా వారి గ్రంథం పారాయణ చేస్తే సరిపోదా, Baba నా భక్తుడైన వాడిని కాపాడుతానన్నాడు కదా, అందుకని నీవు నా వైపు చూస్తే నేను నీ వైపు చూస్తానన్నాడు కదా. నిజం, అవన్నీ సాధ్యం కావాలంటే కేవలము అసలు Baba అంటే ఏమిటో, ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలియకుండా చేస్తే, గుడ్డిగా చేస్తే, మూర్ఖంగా చేస్తే దేవుడి పేరుతో కూడా మూఢనమ్మకాలే ప్రపంచంలో వస్తాయి. వాటిని మనం చాలా చూస్తున్నాం. Baba అందుకని ఏం చేశారంటే, షిరిడి సాయిబాబా వారు తాను భక్తుడైన వాడికి ఏ అనుభవం ఇస్తున్నారో ఆ అనుభవానికి ఒక రుజువు వచ్చేలాగా చూశారు. అంటే ఆయన ఉద్దేశం కూడా మనిషి తెలుసుకుని చేయాలని.
ఒకసారి ఒకడు నాకు Baba బాగా అర్థమయ్యేదాకా నేను ఇక్కడే ఉంటానంటే అదే సరైన పద్ధతి అన్నారు ఆయన. అంటే అవగాహన ఆయనకి ఇష్టమైన పని, మూర్ఖాభిప్రాయాలు ఆయనకి ఇష్టం లేదు. ఒక Baba కే కాదు, ఏ మహానుభావుడికి, ఏ ఋషికి, ఏ తాత్వికుడికి, ఏ ప్రవక్తకు, ఏ ఉత్తమ మనోవికాసంకై మానవుల కోసం కృషి చేసిన మహానుభావులు ఎవరికీ కూడా అంధవిశ్వాసాలు, మూర్ఖాభిప్రాయాలు ఇష్టం ఉండవు. వాళ్ళు వాటిని నిరసిస్తూనే వస్తున్నారు. అందుచేత ఒక షిరిడి సాయిబాబా వారికే పరిమితం కాదు. షిరిడి సాయిబాబా వారు ఆధ్యాత్మిక చక్రవర్తి అయి అందరూ మహాత్ములు చేసిన పని ఆయన కూడా చేశారు. ఆయన ఒక పెద్ద సమాహార స్వరూపం. ఇప్పుడు అప్పుడుండే కరుడుగట్టిన లక్షణాలను ఆయా మహాత్ములు వివేకానంద స్వామి, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, బుద్ధుడు, వారు వీరని లేదు, అన్ని మతాలలో వచ్చిన అందరూ మహానుభావులు దానికై ప్రయత్నం చేశారు. ఏం చేయమన్నారు? అన్వేషకుడు కావాలి. ఆధునికమైన భాషలో చెప్తే అన్వేషణ అంటే జీవితానికి సరి అయిన విలువలను తెలుసుకుని జీవించటం. సరే, దానికి ఏమిటి అడ్డాలు ఉన్నాయి? మన చుట్టూ గజిబిజి అయిన పరిస్థితులు ఉన్నాయి. ఏమిటయా గజిబిజి పరిస్థితులు? వాటిని ఒకసారి మనం వెనక్కి చూస్తే వాటిని ఎలా సమన్వయం చేసుకుంటే మనకు అవకాశం ఉంది. ఇటీవల ఒక 200-300 సంవత్సరాలుగా మానవ ప్రపంచంలో మానవుల హృదయాలను, బుద్ధిని అద్భుతంగా ప్రేరేపించినవి ఏమిటంటే, ఇప్పుడు మనం అనుభవించే సెల్ ఫోన్, అంతకుముందు వచ్చిన కంప్యూటర్, అంతకుముందు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ, మనకు ఇవన్నీ ఎక్కడివి? సైన్స్ యొక్క ప్రగతిలోంచి వచ్చాయి. సైన్సు మనందరినీ అద్భుతంగా ప్రభావితం చేసి సమ్మోహితుల్ని చేస్తోంది. నిజానికి గీటురా ఏది అంటే సైన్సే అని నమ్ముతున్నాం మనం. ఇంకోవైపు ఆధ్యాత్మిక ధర్మం, ఆధ్యాత్మికత అనుభవైక వేద్యమని ఋషులు ఎన్నో రకాల వివరాలు. ఒక శాస్త్రవేత్త తాను తెలుసుకున్న సిద్ధాంతం చెప్పడానికి ఎన్ని రకాల అవకాశాలుంటే వాటన్నిటిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాడో అన్ని రకాలుగానే ఆధ్యాత్మికవేత్తలు తాము పొందిన అనుభవాన్ని వివరించి ఉన్నారు. సో నిజమైన ఆధ్యాత్మికత ఒకటి ఉన్నది. సరే, అదే ఆధ్యాత్మికతను అదేవిధంగా జ్ఞానం నమ్ముకున్నటువంటి సైన్స్ ఏమంటది అనే క్వశ్చన్ ఇప్పుడు ఆధునికుడికి 70లో ముఖ్యంగా ఉంది. దానికి master సమాధానం చెప్పాలనుకున్నారు. శాస్త్రీయ దృక్పథంలోంచి ప్రాచీన ఆధ్యాత్మికతను, మతాల పేరుతో ఉండే ధర్మాన్ని, వాటి మూల సూత్రాలను వివరించాలనుకున్నారు. సరే, ఇప్పుడు సైన్స్ గురించి మాట్లాడదాం. ఉదారము తటస్థమైన హృదయంతో ఇష్టాయిష్టాలకు అతీతంగా సత్యాన్ని అన్వేషించేది సైన్సు అనేది దానికి ఉత్తమ నిర్వచనం. సరే, సైన్స్లో ఈరోజు మ్యాటర్, పదార్థము అనే దానికి స్వతసిద్ధమైన లక్షణాలే లేవో నిరూపణ అయిపోయింది.
అంటే స్వతసిద్ధమైన లక్షణాలు పదార్థానికి ఉన్నాయని నమ్మినారు వెనకటి వాళ్ళు. దాని మీదే నాస్తికవాదం అంతా ఆధారపడింది. పదార్థంలోంచే అంతా పుట్టుకొచ్చిందని ఆస్తికవాదుల్ని విమర్శించారు వారు. ప్రాథమిక సత్యం ఏమిటంటే పదార్థము, మ్యాటర్, ఎలిమెంట్స్ అని చెప్పారు వారు. కానీ ఇప్పుడేమంటున్నారు సైన్సు? పదార్థం అనే దానికి స్వతసిద్ధమైనటువంటి ఉనికి ఉన్నట్టు నిరూపణ లేదు, అదంతా ఎవ్రీథింగ్ is relative అని చెప్తూ వచ్చారు. ఇప్పుడు సైన్స్ ప్రకారం ఉండే ఈ వాస్తవాన్ని ఆధునిక సమాజం పూర్తిగా నమ్మిందని చెప్పలేం. అంటే ఏమిటి, సైంటిస్ట్ అయిన వాడు, సైన్స్ని నమ్మేవాడు ఏది నిజమని నిరూపణ అయితే అది నమ్మేటట్టు ఉండాలి కదా. అది నమ్మేవాడే నిజమైన సైన్స్ని గౌరవించేవాడు. అందుకని శాస్త్రీయ విజ్ఞానాన్ని తమకు నచ్చిన సిద్ధాంతాలకు అనుగుణంగా తారుమారు చేసి ప్రజల ముందు ఆధ్యాత్మికతంతా సైన్స్ చేత ఖండించబడిపోయిందని చెప్పి మోసపు నకిలీ మాటలు చెప్పేవాళ్ళు 70లో ఒక పెద్ద మేధావి వర్గం తయారయ్యారు. వాళ్ళ వల్ల ఏమైంది, ఒక యువకుడికి అప్పుడు పెద్ద కన్ఫ్యూజన్ అనమాట. సైన్స్ ఏం చెబుతుంది, మానవ ప్రగతికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం, దేవుడు అనే దానికేమో అది విరుద్ధంగా ఉన్నట్టు చెబుతున్నారు పెద్దలు. పోనీ వాళ్ళు నిజాయితీగా దాన్ని ఒప్పుకుంటారా? వాళ్ళు సైన్స్ని గురించి నిజాయితీగా తెలిస్తే అలా మాట్లాడటానికి వీల్లేదు. ఎందుకనంటే ఆ 50లోనే ఐన్స్టీన్ వచ్చి తనలో దైవం అనే భావానికి ఇది ఆధారమని స్పష్టంగా ప్రకటించిన అదంతా ప్రచారం అవ్వాలి ఆ తర్వాత వరకు. అందుచేత ఆధ్యాత్మికత మతం పేరిట ప్రజలను మోసం చేసే వంచకులను చూసి ఆధ్యాత్మ విద్య పెద్ద వంచనేమో అనే ఒక భ్రమలో ఆనాటి యువకుడు ఉన్నాడు. దాన్ని పోగొట్టడం కోసం master శతవిధాలా కృషి చేశారు. నువ్వు నిజమైన సైన్స్ నమ్మినా, నిజమైన ఆధ్యాత్మికత నమ్మినా, నీవు అన్వేషకుడుగా ఉంటే నీ అభివృద్ధి సరి అయినది అని చెప్పడం ఆయన ఉద్దేశం. సరే, ఆధ్యాత్మికత అంతా మూఢనమ్మకం అని గుడ్డిగా తీర్మానం చేసుకుని దానికి చెలవలు పలవలు అన్నీ సృష్టించేశారు. ఆ సృష్టించడం అంతా ఎట్లా ఉందంటే, ఆదిమ మానవుడికి అహోరాత్రులు, గాలివానలు, భూకంపాలు, ప్రకృతిలో వచ్చే పరిణామాలు ఇవన్నీ చూసేపటికి వాడికి భయం కలిగి, అందుకని వాటన్నిటిని దేవతలుగా పూజించి ప్రసన్నం చేస్తున్నట్టయితే దాని ద్వారా ఆ ప్రకృతి శక్తులన్నీ తన్నేదో అనుగ్రహించి, ఇప్పుడు మచ్చిక చేసుకుంటే కుక్క కరవనట్టు ఈ ప్రకృతి కూడా అట్లాగా అణిగిమణిగి ఉంటుందనే ఒక దుర్భర ఘోరమైనటువంటి భావన వల్ల మతాలు ఉత్పన్నమైనాయి అని చెప్పి ఒక బూజు పట్టిన సిద్ధాంతాన్ని ఆనాడు తెలివైన వారు అనుకునేవారు ప్రచారం చేశారని ఈనాటి విజ్ఞులు చెబుతున్నారు. ఒక అతి నికృష్టమైన విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవాల్సి ఉంది. ఒకరిని ఎవ్వరిని కూడా నిందించడం మన స్వభావం కాకపోయినా, అది మనకు అవసరం లేకపోయినా, నిజం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వెనకాడడం కూడా ఆధునిక మూఢనమ్మకం అవుతుంది.
బ్రిటిష్ వాళ్ళు, అంతకుముందు వచ్చిన ముస్లింలు కేవలం మన దేశపు సంపద దోసుకుపోవడంతో తృప్తి పడలేదు. ఈ విదేశీయులు ఏం చేశారంటే వాళ్ళదంతా ఒక విష సంస్కృతి. భారతదేశంలో అద్భుతమైన సంస్కృతి ఉందని వాళ్ళందరికీ తెలుసు. కానీ పాశ్చాత్య దేశాలలో ఏమని ప్రచారం చేశారు? భారతదేశం వాళ్ళు చేత్తో అన్నం తింటారు, చేత్తోనే టాయిలెట్ కడుక్కుంటారు, అసలు వాళ్ళ ఆడపిల్లల్ని చంపేస్తారు, ఈ విధంగా దుర్మార్గమైన వాళ్ళు వాళ్ళు అని చెప్పి మన గురించి ఎక్కడా లేనటువంటి అతి ఘోరమైన భావాలు పాశ్చాత్య దేశాలలో ప్రచారం చేశారు ఇక్కడికి వచ్చిన కుహనా మేధావులు. అంత మాత్రాన ఈ దేశంలో ఉండే సంస్కృతిని దీని గురించి వాళ్ళకి తెలియదా? తెలియదంటానికి లేదు. 1800 చివరి వరకు వాళ్ళు కేవలం భారతదేశపు సంపద తీసుకెళ్లారే కానీ ఇక్కడ వీళ్ళని ఇంకా ఎక్కువ కాలం ఇలా కొనసాగించలేము, కాబట్టి వీళ్ళని ఏమి చేస్తే మరింత బానిసలుగా మనకు పడి ఉంటారని చెప్పి ఒక అతి ఘోరమైందంటే వాళ్ళలో కొంతమంది మన వేదోపనిషత్తులను ఇంగ్లీష్లోకి మార్చామని చెప్పి రాశారు. చాలామంది వాళ్ళని ప్రస్తావించక తప్పని పరిస్థితి క్రియేట్ చేశారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఇన్ని వేల పౌండ్స్ ఇచ్చారు. అయితే వీళ్ళందరికీ ప్రాతిపదిక ఎక్కడ ప్రారంభమైంది? ఇంగ్లాండ్ పార్లమెంట్లో లార్డ్ మెకాలే అనేవాడు బహిరంగంగా ప్రకటన చేశాడు, నేను భారతదేశానికి పోయాను, మీరు చెప్పినట్టు దేశం అంతా చూశాను, ఒక్క బిచ్చగాడు కానీ ఒక్క దొంగ కానీ నాకు మొత్తం భారతదేశంలో కనిపించలేదు. వాళ్ళలో ఎక్కడా అనైక్యత కనిపించలేదు, వాళ్ళు ఉన్నంతలో సుసంపన్నంగా బతుకుతున్నారు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ సంస్కృతిలో ఉండే బలము. అంత బలీయము బలమైనటువంటి సంస్కృతిలో ఈ అనైక్యతలన్నీ కొట్టుకుపోయాయి, అందరూ కలగలిసి బతుకుతున్నారు. మనం అనుకున్నది సాధించాలంటే అంటే ఏమిటి, వాళ్ళని మనం బానిసలుగా మార్చుకోవాలంటే మనం గొప్పవాళ్ళమని వాళ్ళు తక్కువ వాళ్ళనే భావం కలిగించి వాళ్ళలో వాళ్లకు వినాశనానికి కారణమైతే తప్ప వీలు కాదనే భావాలను విస్పష్టంగా అతను ఇంగ్లాండ్లో ప్రకటించిన తర్వాత అంతకు ముందు వెనక నుంచి కొందరు మేధావులకు కొన్ని డాలర్స్, వేల డాలర్లు వాళ్ళకి ఇచ్చి భారతదేశంలో సంస్కృతిని నాశనం చేయమని పంపించారు. వాళ్ళు పేర్లు చెప్పుండి చాలామంది ఉన్నారు. మ్యాక్స్ ముల్లర్ అట్లాంటి వాడు ఎన్నో పౌండ్స్ తీసుకుని అక్కడ ఇక్కడికి వచ్చి మన దేశానికి సేవ చేస్తున్నట్టు, భాషకి సేవ చేస్తున్నట్టు, సంస్కృతికి సేవ చేస్తున్నట్టు ఇక్కడ భ్రమింపజేసి మన సంస్కృతంలో ఉండే గ్రంథాలన్నింటినీ తప్పుడు అర్థాలతో ఇంగ్లీష్లో రాశారు. అది కలదెలుసుకోవడంలో ఇప్పటికి కూడా మన మేధావుల్లో చాలామంది కోలుకోలేకున్నారు. ఫ్రేజర్ అని ఒకడున్నాడు. అదేవిధంగా వీడే కాదు, ఒక అతి ఆశ్చర్యం ఏంటంటే ఆ మధ్య మన దీప్తితో కలిసి నేను ఒకసారి దీన్ని అధ్యయనం చేసేటప్పుడు ఒకరోజు సంస్కృతానికి ఇంగ్లీష్లో డిక్షనరీలు ఏమున్నాయని వెతికాం. దాంట్లో మోనియర్ విలియమ్స్ అని ఒకడున్నాడు. వాడు విస్పష్టంగా దాంట్లో ముందు రాస్తున్నాడు, ఈ భారతదేశం వాళ్ళకి సంస్కృతిని నాశనం చేసి క్రైస్తవాన్ని ప్రచారం చేయడం కోసం మేము ఈ డిక్షనరీ రాస్తున్నాం, మన భావాలన్నీ తీసుకొచ్చి సంస్కృత భాషలో చెప్పడానికే మేము ఉద్దేశించాం, అంటే ఏమిటి, మన యొక్క సంస్కృతి పతనహేతువైన రీతిలో వాళ్ళు జీవించడానికి ఒక పథకం ప్రకారము ఒక్కొక్కడొక్కొక్కడు డబ్బు తీసుకుని ఇండియాకు వచ్చి సంస్కృతం నేర్చుకుని మనను పాడు చేయడానికి శతవిధాలా ప్రయత్నం చేశారు. ఎంత హేయం, ఎంత హీనం, ఎంత అనాగరికం, ఎంత దౌర్బల్యం. వాళ్ళు అంటారు మనం గొప్పవాళ్ళమని వాళ్ళు హీనులనే అభిప్రాయం కలిగితేనే వాళ్ళ సంస్కృతి నశిస్తుంది, వాళ్ళ జాతి మూలాలు నాశనం చేయగలుగుతాం. అంటే మనం కళ్ళున్న గుడ్డివాళ్ళం, నోరున్న మోగవాళ్ళం, చెవులుండే చెవిటి వాళ్ళం అయిపోయాం. ఎంత హేయం ఇది. ఈనాటికి కూడా అదే పరిస్థితి దాదాపు కొనసాగడం. ఆ లార్డ్ మెకాలే అనేవాడు వాళ్ళను నాయకులుగా, ప్రభువులుగా, మనని బానిసలుగా ఉంచడానికి ఏర్పాటు చేసిన విద్యా విధానం ఈనాడు భారతదేశంలో ఉందంటే ఇంకా మన గతి ఏమిటి? మనం ఈరోజు స్వతసిద్ధమైన భారతదేశపు విద్యా విధానాన్ని కూడా నిలుపుకోలేకపోతే మన దేశపు స్వాతంత్ర్యానికి, మన దేశానికి వచ్చినటువంటి అభ్యుదయానికి ఏమిటి కారణం? అందుకని మనని మనం ఎరుకపరుచుకుని, మనని మనం మెరుగుపరుచుకొని చేయటం మన సమాజంలో బాధ్యత గల ప్రతి వ్యక్తి యొక్క కర్తవ్యం గనక మనిషి ఏం కావాలి? మూర్ఖపు భక్తుడై ఉపయోగం లేదు. అతడు ఏం కావాలంటే అన్వేషకుడయ్యాక భక్తుడు అవ్వాలి, అన్వేషకుడయ్యాక తాత్వికుడు అవ్వాలి, అన్వేషకుడయ్యాక ఆధ్యాత్మికవేత్త కావాలి. అన్వేషకుడయ్యి ఆధ్యాత్మికత తెలుసుకుని అతను వ్యాపారం చేయొచ్చు, ఏమైనా చేయవచ్చు. ఈ ప్రపంచంలో ఏ ఉత్తమ వృత్తిని అనుసరించినా భారతదేశంలో ఉండే ఋషితత్వానికి అది వ్యతిరేకం కాదు. ఆధ్యాత్మికత అనగానే గడ్డాలు పెంచుకోవాలి, జుట్టు పెంచుకోవాలి, నువ్వు పనికిమాలిన వాడివి అయిపోవాలనే అభిప్రాయం ఒకప్పుడు ఉండేది. అట్లా ఏం లేదు. మానవ ప్రపంచంలో ఉండే ప్రతి వాడిని ఉద్దేశించి అవి చెప్పబడ్డాయి. అయితే మీరు అనొచ్చు, మరి ఇట్లాంటి భేదాలు ఎందుకు వచ్చాయి? ఇన్ని రకాల కులమత భేదాలు, ఈ భేదాలన్నీ రావటానికి కారణం ఏంటి? ఈ అస్థి నాస్తి మీరు ఈ పుస్తకం రాస్తేనో, ఈ ఉపన్యాసాలు చెబుతానో, master గారు ఆ విధంగా ప్రయత్నిస్తాను అయిపోతుందంటారా? దీనికి master ఏం చెప్పారంటే, అటువంటి జరుగుతుందనే భ్రమ నాకేమీ లేదు. ఈ అస్థి నాస్తి మానవులు ఎదిగే కొద్దీ, వాళ్ళ అభిప్రాయాలు ఎదిగే కొద్దీ ఈ భావాలు కూడా ఎదుగుతాయి. ఎందుకంటే మానవ నైజంలో అదొక భాగం. ఎలా ఇది నేను చెప్పడం కాదు, చాలా కాలం ముందు భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, సాత్విక దృష్టి గల మానవులు ఉంటారు, వాళ్ళు ఆధ్యాత్మికత, మనుషులు, మనోవికాసం ఇట్లాంటి వాటిని వాళ్ళు ఇష్టపడతారు, వాళ్ళు సాత్వికులని ఒక మనుషులలో ఒక వర్గం వారు, ఒక మనోరీతి గలవారు. రెండవ రకం వారు ఏమిటంటే, వాడు గుడికి వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు? పేదవాడికి డబ్బులు వేస్తాడు. ఎందుకు వేస్తాడు అంటే పక్కన వాడిని చూసేందుకు వేస్తాడు, ఖ్యాతి కోసం వేస్తాడు, కీర్తి కోసం వేస్తాడు. అంతేగాని నిజమైన ఆధ్యాత్మికత వాడికి అవసరం లేదు. అందువల్ల ఈ విధమైన వారు రెండవ వారు, వాళ్ళని రాజసికులు అన్నారు.
అసలు మాకు దేవుడంటే ఇష్టం లేదు, మాకు ఇవన్నీ వద్దు, మాకు తినటానికి తిండి, నిద్రపోవటానికి మంచి స్థలము, సంసారం చేయడానికి కుటుంబం కావాలి, అంతకంటే ఏమొద్దు, మాకు ఈ విలువలే వద్దు అనేవారు ఉంటారు. వీళ్ళని తామసికులు అంటారు. ఈ మూడు రకాల వాళ్ళు సమాజంలో ఉంటారని యుగాల ముందు సామాజిక మనోవిశ్లేషణ, వ్యక్తి మనోవిశ్లేషణ చేసిన కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పినట్టు ఉంది. సరేనండి, మీరు కృష్ణుడి గురించి చెప్పారు, మరి ఈ రోజు సంగతి ఏమంటారు అంటే ఈ రోజుకే వస్తున్నాను. ఇదే విషయాన్ని మనం కొంచెం ముందుగా చూసినట్టయితే సైన్స్లో ఫ్రాయిడ్ తర్వాత యూంగ్ అనే ఒక శాస్త్రవేత్త ఉన్నారు. ఆయన్ని CGJUNG అని రాసి యూంగ్ అని పలుకుతారు. ఆయన ఏం చేశారంటే, ఆయన ఒక మంచి ఆధునిక మనస్తత్వ శాస్త్రవేత్తగా పేరు పొందినవాడు. ఆయన ఏమన్నాడు, వ్యక్తుల మధ్య స్వభావ సిద్ధమైన ఇట్టి వైవిధ్యము ఉంది అని శాస్త్రీయంగా నిరూపణ చేయడానికి ప్రయత్నం చేశారు. ఎవడు? యూంగ్. మనం కొంతవరకు ఇప్పుడు ఆయన చెప్పింది చెప్పుకుందాం. ఫ్రాయిడ్ తర్వాత వచ్చిన శాస్త్రవేత్తల దృక్పథం ఏంటి అని. విభిన్న మనస్తత్వాలు కలవారిలో ఒకరి దృక్పథాన్ని ఒకరు అంగీకరించడానికి సిద్ధంగా ఉండరు, నచ్చరు. అందుకని పరస్పరం విమర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. పైగా అవతల నన్ను అర్థం చేసుకోలేదు, నేను చాలా కరెక్ట్ అయితే అనుకుంటారు. అందుకని వారు ఒకవేళ ఎప్పుడన్నా సర్దుకుపోవడానికి ప్రయత్నించినా ఎప్పుడో అప్పుడు ఉన్నట్టుండి అందులోంచి ఎక్స్ప్లోషన్ లాగా గొడవలు కారణమవుతాయి. కమ్యూనిజంలో కూడా చెబుతారు యుగ విపర్యయ పరిణామ క్రమాన్ని గురించి చెబుతూ, అంటే యుగమని ఆ పేర్లు చెప్పలేదు వారు. వారు థీసిసు, యాంటీథీసిసు, సింథసిసు లాంటి పదాలు వాడారు. అందులో ఒక సిద్ధాంతం ప్రతిపాదనమై దాన్ని తిరస్కరించి దానిలోంచి ఒక జిస్టు తయారై అందులోంచి మళ్ళీ సాగిపోతూ ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఈ మార్పు మానవ పరిణామంలో సహజమన్నారు. అందుకని ఒక విషయం చెప్పడం, దాని వైరుధ్యం రావటం మనుషుల్లో సహజం. మరి ఇది ఆధ్యాత్మికతకు సంబంధించిందా? కాదు కాదు, మనస్తత్వాలకు మాత్రం సంబంధించింది. మానవులందరూ నిప్పు కాలదు అన్నంత మాత్రాన, నిప్పు ఐసు అన్నంత మాత్రాన ఆ మార్పులు దానికి ఏమి ఉండవు. అయితే వీళ్ళ అవగాహనలో తేడాలు ఉంటాయి. అది మనం ఇప్పుడు చెప్పుకుంటుంది. మనిషి తన చుట్టూ ఉండే ప్రపంచంతో సామరస్యంగా ఉండటానికి 4 అంశాలు ఉంటాయని ఆధునిక మనస్తత్వ వ్యవస్థలు అంటారు. ఒకటి సెన్సేషన్ అంటే ఇంద్రియ జ్ఞానము, 2 థింకింగ్ యోచన, 3 ఫీలింగ్ అనుభూతి. ఇది వస్తువులకు సంఘటనలకు విలువలు ఏర్పాటు చేస్తుంది. So fourth one intuition. Intuition అంటే సహజ స్పందన లేకపోతే ప్రత్యక్ష జ్ఞానము, అంటే భవిష్యత్తును ప్రస్తుత పరిస్థితులను కూడా అంచనా వేసేటువంటి సామర్థ్యాన్ని దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఒక్కో మనిషిలో వీటిలో ఒకటి ప్రబలంగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం యావన్ మానవ సమాజం ఉంటుంది. మళ్ళీ ఇట్లా ఉండే ఈ 4 రకాల మనుషుల మనస్తత్వాలన్నింటినీ ప్రబలమైనటువంటి గుణాలన్నీ తీసుకుంటూ వస్తే మొత్తం ప్రపంచ మానవ సమాజాన్ని 2 భాగాలుగా విభజించవచ్చు. ఒకటి అంతర్ముఖుడు, 2 బహిర్ముఖుడు.
అంటే ఇంట్రవర్ట్ అండ్ ఎక్స్ట్రోవర్ట్ అని చెప్పారు. ఇంట్రవర్ట్ ఎవడరా అంటే తనను తాను విశ్లేషించుకుంటూ, తన లోపల చూసుకుంటూ, బాహ్య పరిస్థితులు సమన్వయం చేసుకుంటూ, ఏది నిజమో నిగ్గు తెలుసుకుంటూ దాన్ని అంగీకరిస్తూ అట్లా జీవితం కలవాలి, సాగాలి అనుకుండేవాడు. ఇట్లాంటి వాళ్ళు ఆధ్యాత్మికత నమ్ముతారు, ధర్మాన్ని నమ్ముతారు, దైవాన్ని నమ్ముతారు. రెండవ రకమైన వాళ్ళు ప్రపంచము బయటుండే విషయాలే వాస్తవం అని నమ్మి మనం ఏ విధంగా అయినా సరే తాము అనుకుంది వాస్తవాన్ని నిరూపించడానికి ప్రయత్నిస్తూ బాహ్యంగా ఉండేదే నమ్ముతూ అంతరంగం లోపలికి పెద్దగా ప్రవేశించకుండా ఉండే వర్గం వారు. వీరిని ఎక్స్ట్రోవర్ట్స్ అంటారు, బహిర్ముఖులు అంటారు. వీరు నాస్తికులై ఉంటారు. భగవంతుడి మీద విశ్వాసం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నట్టు కనిపిస్తూ ఉండొచ్చు, కానీ వాస్తవానికి వాడు అన్వేషకుడు కావడానికి ఇష్టపడడు. అందుకని మానవ ప్రపంచంలో వాళ్ళ యొక్క జీవన సూత్రంలోనే ఇది ఉంది. అంటే మన ప్రయత్నం దేనికంటే తీవ్రమైన కృషి చేత అన్వేషకులైన మానవ సమాజాన్ని అభివృద్ధి పరిస్తే అటు సైన్స్ని ఇటు వచ్చిన అన్ని మానవ శ్రేయోదాయకమైన వాటన్నిటిని సమన్వయం చేసుకున్నట్టయితే జీవితం మరింత ఉన్నతంగా, వివేకవంతంగా, ఆనందదాయకంగా, సామరస్యపూరితంగా, సంతోషదాయకంగా, ఒకరికొకరికి వీలైనంత మేలుగా ఈ ప్రపంచంలో ఉండే సమస్త సంపదలతో కలిసిన ఈ ప్రపంచాన్ని శ్రేయోదాయకంగా ఉపయోగించుకుని జీవించవచ్చును. వ్యక్తుల మధ్య, వ్యవస్థల మధ్య, దేశాల మధ్య, ప్రపంచంలో ఉండే విభిన్న సంస్కృతుల మధ్య అద్భుత సామరస్యం రావాలంటే మనిషి అన్వేషకుడు అవ్వాలనేటువంటిది పూజ్యులైన భరద్వాజ మాస్టారి కళ. అటువంటి కళ ఏనాడైనా నెరవేరాలని, అందుకు మహాత్ములందరి ఆశీస్సులు ఉంటాయని మనం విశ్వసించి తర్వాత ఆయన వివరించిన వివరణలకు సాగిపోతాం. నమస్కారం.